Welcome to Shakambhari YouTube channel. So ఇప్పుడు మనం సార్ ఒకసారి ఆపండి, సారీ సార్, రికార్డింగ్ ఆపండి.
పర్లేదు, చెప్పండి.
ఆపేశారా? ఇప్పుడు ఏది దానాలు ఎవరికి ఇవ్వాలి, ఎవరు తీసుకోకూడదు, అదే కదా.
ఏ గ్రహాలకు ఏ దానాలు
మళ్ళీ అడిగినా ఏమైపోయిందంటే నాకు అత్త కోడలది దగ్గర అయిపోయింది.
చేయకూడదు. ఓకే ఓకే, పర్లేదు.
మళ్ళీ
Welcome to Shakambhari Jyothishyalayam. ఈరోజు ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనము ఏ గ్రహాలకు దానాలు చేయాలి, ఏ గ్రహాలకు దానాలు చేయకూడదు అనేది మన జాతక రీత్యా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో మనము యూట్యూబ్లోనూ అక్కడ ఇక్కడ చూస్తూనే ఉంటాము, పరిహారాలు చెప్తూనే ఉంటారు వాళ్ళు. అవన్నీ కూడా మన జాతకానికి వర్తిస్తుందా లేదా తెలుసుకొని మాత్రమే ఆ పరిహారాలు చేయాలి తప్ప జాతక విశ్లేషణ చేసుకోకుండా ఎటువంటి పరిహారాలు చేసినా ఏమైనా జరగచ్చు. అంటే అది నెగటివ్ జరగచ్చు లేదా పాజిటివ్గా జరగచ్చు. అంటే మీరు జాతక విశ్లేషణ చేసుకోలేదు కాబట్టి బహుశా అది మీ అదృష్టం అంతే. సో నెగటివ్ జరిగితే ప్రాబ్లమేటిక్గా ఉంటుంది కాబట్టి సో అవేర్నెస్గా మా శాకంబరి జ్యోతిషాలయం కొన్ని విషయాలు మీకు తెలియజేస్తూ ఉంది. అందులో ప్రధానంగా లగ్నంలో రవి ఉన్నాడంటే రవికి సంబంధించినటువంటి దానాలు చేయకూడదు. అంటే ఉచ్చ స్థానాన్ని పొందుతాడు లగ్నంలో రవి. కాబట్టి ఉచ్చ స్థానంలో పొందినటువంటి రవికి మీరు ఎటువంటి దానాలు చేయకూడదు. అంటే గోధుమలు దానం చేయడం కానీ, అదేవిధంగానే కాపరు, జాగరి ఇటువంటివి దానం చేయడం కానీ చేయకూడదు. మరి ఎప్పుడు చేయాలి అంటే డెబిలిటేషన్లో ఉన్నప్పుడు, అంటే 7th హౌస్లో కానీ 8th హౌస్లో ఉన్నప్పుడు మీరు సూర్యునికి సంబంధించినటువంటి దానాలు చేయాల్సిన అవసరం. అంటే ఇతరులకు దానం చేయాలి. అక్కడ మీరు ఎటువంటి దానాలు చేయలేనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారు. ఈ జన్మలో మీరు కనీసం దానాలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇతరుల దగ్గర నుండి మీరు ఆశీస్సులు పొందాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంటే మనం ఎవరికైనా వాళ్ళకి అవసరమైనటువంటిది మనం అందిస్తే వాళ్ళు మనల్ని బ్లెస్ చేస్తారు, అంటే ఆశీర్వదిస్తారు. మీరు చల్లగా ఉండు కాక అనేసి ఆశీర్వదిస్తారు. అది మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి రవి లగ్నంలో ఉన్నప్పుడు రవికి సంబంధించినటువంటి దానాలు చేయకూడదు.
రవి ఎప్పుడైతే డెబిలిటేషన్లో ఉంటాడో, 7th హౌస్లో కానీ 8th హౌస్లో కానీ వీక్గా ఉన్నప్పుడు, వీక్గా ఉన్నటువంటి గ్రహానికి మాత్రమే మనము పరిహారాలు చేసుకోవడం అనేది ఉత్తమము. అదే ద్వితీయంలో చంద్రుడు ఉన్నప్పుడు చంద్రుడికి సంబంధించినటువంటి దానాలు చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఉచ్చ స్థానాన్ని పొందుతాడు ద్వితీయంలో. కాబట్టి ద్వితీయంలో ఉచ్చ స్థానాన్ని పొందినటువంటి చంద్రుడికి మీరు ఎటువంటి దానాలు చేయకూడదు. మరి డెబిలిటేషన్లో ఉన్నప్పుడు అంటే అష్టమంలో ఉన్నప్పుడు మీరు దానాలు చేయొచ్చు. చంద్రుడికి సంబంధించి ముఖ్యంగా రైస్ దానం చేస్తారు, మిల్క్ అంటే పాలు, ఇటువంటివి దానాలు చేస్తారు. చంద్రుడికి సంబంధించి తెల్లటి వస్త్రాలు దానం చేయడం కానీ, రైస్ దానం చేయడం కానీ, ఇతరులకి అవసరమైనటువంటి నీటిని దానం చేయడం కానీ చేస్తారు. అది ఎప్పుడు డెబిలిటేషన్లో ఉన్నప్పుడు, నీచ స్థానంలో కానీ వీక్గా ఉన్నప్పుడు చంద్రుడు మీరు ఇతరులకి ఫ్రీగా నీటిని అందించవచ్చు, అందించాలి కూడా. అదే కుజుడు దశమంలో ఉన్నప్పుడు మీరు కుజునికి సంబంధించినటువంటి దానాలు చేయకూడదు. అదే చతుర్థంలో ఉంటే దానాలు చేయకూడదు. దశమంలో ఆయన ఉచ్చ పొందడమే కాకుండా దిగ్బలత్వాన్ని కూడా చెందుతాడు కాబట్టి దానికి సంబంధించినటువంటి దానాలు కానీ చేస్తే సో మీకు ఉన్నటువంటిది పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చతుర్థంలో అతను దిగ్బలత్వం కోల్పోతాడు, నీచ స్థాయిని చెందుతాడు. కాబట్టి సో రెడ్ డాల్ అంటే కందులు దానం చేయడం కానీ, లేదా ఎర్రటి వస్త్రాలు దానం చేయడం కానీ, వీటి ద్వారా ఎర్రటి పుష్పాలు దానం చేయడం ద్వారా కానీ, వీటి ద్వారా మీరు ప్రసన్నం పొందొచ్చు ఆ గ్రహం నుండి. అదే షష్టమ స్థానంలో కానీ బుధుడు ఉన్నప్పుడు, అంటే అక్కడ ఉచ్చ స్థానంలో ఉంటాడు షష్టమ స్థానంలో బుధుడు. మరి షష్టమంలో ఉన్నటువంటి బుధుడికి మీరు ఎటువంటి పరిహారం చేయకూడదు. ఎప్పుడైతే ద్వాదశంలో ఉంటాడో బుధుడు, అప్పుడు మాత్రమే మీరు దానాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి బుధుడికి సంబంధించి ఏం దానాలు చేస్తామంటే పెసలు దానం చేయడం, అట్లే బుధుడికి సంబంధించినటువంటి గడ్డి తినిపించడం, అంటే ఆవుకు గడ్డి తినిపించడము, ఫ్లవర్ వేజెస్ బొకేస్ ఇవ్వడము ఇతరులకి. సో ఇటువంటివి దానాలుగా మీరు ఇవ్వచ్చు. బ్రాహ్మణులకు కూడా మీరు పచ్చటి అంటే గ్రీన్ క్లాత్స్ ఇవ్వడం, అంటే పచ్చటి పంచ, పచ్చటి టవలు ఇస్తారు. ఇటువంటివి కూడా బ్రాహ్మణునికి దానంగా కూడా ఇవ్వచ్చు. ఎప్పుడు ద్వాదశంలో ఉన్నప్పుడు, డెబిలిటేషన్ స్థితిలో ఉన్నప్పుడు మీరు బుధుడికి సంబంధించినటువంటి డొనేషన్స్ చేయవచ్చు. ఇంకా పిల్లలకి పుస్తకాలు కొనిచ్చడం, పెన్నులు కొనిచ్చడం కానీ, అంటే స్టేషనరీ పిల్లలకి కావాల్సినటువంటి వస్తువులు, బ్యాగులు కానీ, పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పిల్లలకి ఏం అవసరమో డ్రెస్సులు ఇవ్వడం కానీ, సో ఇవి చేస్తే కూడా బుధుడు సంతోషిస్తాడు. అదే శుక్రుడు కానీ ద్వాదశంలో ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయకూడదు. మరి షష్టమంలో శుక్రుడు ఉన్నప్పుడు అప్పుడు పరిహారాలు చేయాలి. సో శుక్రుడికి సంబంధించి ముఖ్యంగా బొబ్బర్లు దానం చేయడం కానీ, లేదా బాగా మెరుస్తూ ఉన్నటువంటి వస్తువులు దానం చేయడం కానీ, చాలా అందమైనటువంటి బొమ్మలు దానం చేయడం కానీ చేయకూడదు. డెబిలిటేషన్లో ఉన్నప్పుడు చేయాలి. స్త్రీలకు సహాయం చేయడం కానీ, స్త్రీలకు వస్త్రాలు ఇవ్వడం కానీ, కట్టుకోవడానికి వస్త్రాలు పాతవి ఇవ్వకూడదు, కొత్త వాటినే ఇవ్వాలి, బాగుండేటువంటి వస్తువులే ఇవ్వాలి. స్త్రీల యొక్క సంరక్షణ కోరడం కానీ, రక్షించడం కానీ, వాళ్ళ యొక్క బాధ్యతలు తీసుకోవడం కానీ చేస్తే శుక్రుడు సంతోషించే అవకాశాలు ఉంటాయి. అదే గురువు చతుర్థంలో ఉన్నప్పుడు గురువుకి పరిహారాలు చేయకూడదు, అంటే దానాలు కూడా చేయకూడదు. ఎప్పుడైతే దశమంలో ఉంటాడో అప్పుడు మాత్రమే దానాలు చేయాలా. ఎప్పుడైతే డెబిలిటేషన్లో ఉంటాడో వాళ్ళు డబ్బులు దానం చేయొచ్చు, ఇతరులకి బెగ్గర్స్ కానీ డబ్బులు వేయడం కానీ చేయొచ్చు. బంగారు ఎవరికైనా పెళ్ళి అవుతుంది, మంగళసూత్రాలు కానీ ఇటువంటివి చేయొచ్చు. లేదా బొట్టు బిళ్ళలు ఇవ్వడం కానీ, లేదా బంగారు గొట్టాలు ఇవ్వడం కానీ, ఏదైనా మీ స్థాయికి తగినట్లు మీరు బంగారు కూడా దానం చేయొచ్చు. ఇతరులకి జ్ఞానాన్ని ఫ్రీగా పంచవచ్చు గురువు డెబిలిటేషన్లో ఉన్నాం. అదే ఉచ్చ స్థాయిలో ఉన్నప్పుడు మీరు ఇటువంటివి ఏవి చేయకూడదు. అదేవిధంగానే గురువు అంటే విలువలు, సాంప్రదాయాలు, సలహాలు వీటిని కూడా ఇతరులకి నేర్పించవచ్చు. ఇటువంటివి నేర్పిస్తే కూడా వాళ్ళకి జ్ఞానం సమృద్ధిగా లభించి వాళ్ళ జీవితంలో సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా ముందుకు వెళ్ళాలి. సో ఎల్లో క్లాత్స్ ఇవ్వడం కానీ, బ్రాహ్మణునికి అన్ని రకాలైనటువంటి ఎల్లో డ్రెస్సు, అదేవిధంగానే ఒక పూలహారము, ఆకు ఒక్క పండ్లు, పూలు, డబ్బులు పెట్టి కూడా బ్రాహ్మణునికి ఇవ్వచ్చు. శని భగవానుడు సప్తమంలో శని ఉన్నప్పుడు దానాలు ఇవ్వకూడదు. శనికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వకూడదు. అదే లగ్నంలో ఉంటే దానం ఇవ్వకూడదు. కాబట్టి శనికి సంబంధించినటువంటి ఏముంటాయి, లేబర్స్ని బాగా చూసుకునేది. అంటే మీ ఇంట్లో లేబర్స్, నీ దగ్గర నీ కింద పనిచేసేటువంటి వాళ్ళు, నువ్వు ఆఫీసులో ఉంటావు, నీ కింద పనిచేస్తుంటారు, వాళ్ళు చులకనగా చూడటము, తక్కువగా మాట్లాడడము, రే రా పో అనేసి పిలవడము, వాళ్ళకి ఏం అవసరమో వాళ్ళకి తెలుసుకొని అందించడం అనేది శని భగవానుడు చాలా సంతోషం. సో బెగ్గర్స్, హ్యాండిక్యాప్డ్ పీపుల్, అట్లే జంతువుల్ని ఏమైనా పెంచడం కానీ, ఇంట్లో పెంచడం కానీ, పక్షుల్ని పెంచడం కానీ, ఇలాంటివి చేస్తే వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కింద స్థాయి వాళ్ళని చులకనగా చేయకూడదు. ఇది శని భగవానుడు చాలా సీరియస్గా ఉంటాడు ఆ విషయంలో. అదే రాహువుని తీసుకుంటే, రాహువు ద్వితీయంలో ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయకూడదు. అదే అష్టమంలో రాహువు ఉన్నప్పుడు పరిహారాలు చేయాలి. సో రాహుకు సంబంధించింది ఏంటంటే ముసలి వాళ్ళకి సహాయం చేయడం, తెలియనటువంటి వాళ్ళకి సహాయం చేయడం, తెలియని వాళ్ళని మోసం చేయడం. వీడు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళే వీడిని మోసం చేద్దాంలని చేయకూడదు. తెలియనటువంటి వాళ్ళకి సహాయం చేయడం, వాళ్ళకి కావలసినటువంటిది ఏదైనా అవసరమైనది అడిగితే ఇవ్వడము, అది డబ్బు కానీ ఏదైనా కావచ్చు, ఏ రూపైనా వాళ్ళకి సహాయం అనేది చేయాలి. ముసలి వాళ్ళకి, మన ఇంట్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి కూడా దగ్గరుండి అందుబాటులో వాళ్ళకి ఏమేమి కావాలో అందిస్తూ ఉండాలి. వాళ్ళని కూడా తక్కువగా మాట్లాడడం కానీ, వాళ్ళని తోసేయడం కానీ, వాళ్ళని పరిహాసం చేయడం కానీ చేయకూడదు. అదేవిధంగానే కేతువు కానీ ద్వితీయంలో ఉన్నప్పుడు దానం చేయాలి. అష్టమంలో ఉన్నప్పుడు, ద్వితీయంలో ఉన్నప్పుడు దానం చేయకూడదు, అష్టమంలో ఉన్నప్పుడు దానం చేయాల్సి ఉంటుంది.
అంటే ఆ అష్టమ కేతువు ఎవరికైనా బాధిస్తుంది. కాబట్టి ఇవి యాక్సిడెంట్స్ వాటికి కూడా కారణం అవుతుంది అన్నమాట. సో అందుకనేసి కేతువుకు సంబంధించినటువంటివి కొన్ని రెమెడీస్ చేయడం, అంటే గణపతిని ఆరాధించడం కానీ, చిత్ర విచిత్రమైనటువంటి రంగులు కలిగినటువంటి చిత్ర అంటే రకరకాలైనటువంటి రంగులు కలిగినటువంటి డ్రెస్, లేదా ఎరుపు నలుపు తెలుపు కలిగినటువంటి బ్లాంకెట్స్ దానం చేయడం. రాహుకేతులు అంటేనే పితృదేవతలకు సమానం కాబట్టి కుక్కలకి కాకులకి వీటికి ఆహారం పెట్టి మళ్ళీ తినడం కానీ, పితృదేవతలను ఆరాధించడం కానీ, తెలియనటువంటి వాళ్ళకి సహాయం చేయడం ద్వారా కానీ, సో కేతువుని మనం ప్రసన్నం చేసుకునేటువంటి అవకాశము ఉంటుంది. అంటే ఇతరుల్ని అనవసరంగా తిట్టడము, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం చేయకుండా ఉండాలి. సో ఈ పరిహారాల్ని ఈ గ్రహాలకు సంబంధించినటువంటి దానాలు ఎప్పుడు చేయాలా, ఏం చేయాలనేది తెలియజేస్తాం. Thank you very much. Over to Pedra sir. ఇంకేదైనా గ్రహం మిగిలిందా? Okay, thank you very much.
అని చెప్పి అసెంబ్లీలో బిల్లు తెచ్చింది. గుర్తుంది కదా ఈ జరిగిన వ్యవహారం. సో ఇక్కడ టీడీపీ అవసరం ఏముంది, ఎమ్మెల్సీలే మనతో.